పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకైనట్టి బైబిల్ పరిశీలనలో ఇప్పటికీ పౌలు వ్రాసిన పత్రికలు ధ్యానిస్తూ ఉన్నాం. గత ప్రసారములో రెండవ కొరింథీ పత్రికను ముగించుకున్నాం. మొదటిగా విస్తారమైన వేదాంత సారముతో నిండిన రోమా పత్రికను, రెండవదిగా సంఘ కాపరత్వ పరిచర్యకు గొప్ప మార్గదర్శకమై ఉన్న కొరింథీ మొదటి పత్రికను, మూడవదిగా పరిచర్యను గూర్చినట్టయిన రెండవ కొరింథీ పత్రికను మనం ధ్యానించాం. మొదటి కొరింథీ పత్రికలో కొరింథీ విశ్వాసుల అనేక సమస్యలను పరిష్కరించి వారిని సరిదిద్దే ఉద్దేశముతో పౌలు వారికి వ్రాసిన ఉత్తరములో ఎలాంటి పొరపాటును కొరింథీయులు కనుగొనలేకపోయారు. నిర్మాణాత్మకమైన, ఎంతో ప్రేరణాత్మకము, ప్రాముఖ్యమైన పౌలు పత్రికల్లోని ఆత్మీయ జ్ఞానాన్ని వారు ఎదిరించలేకపోయినప్పటికీ పౌలు యొక్క అపోస్తలత్వ అధికారాన్ని, అర్హతలను వారు ప్రశ్నించారు. వారి సవాలుకు సమాధానంగా, వారి ప్రశ్నలకు ప్రతిస్పందనగా పౌలు పరిచారకుని పని, పరిచారకుని శిక్షణ, పరిచారకుని విశ్వాసము, విజయము, పరిచారకుని రూపాంతర స్థితి మరియు పరిచారకుని పారదర్శకత, పరిచారకుని శ్రమలు మరియు మహిమైశ్వర్యము, పరిచారకుని పటుత్వము మరియు పరిచారకుని మృదుత్వము, చివరిగా పరిచారకుని ఉత్కృష్టమైన లేక ఉన్నతమైన స్థితిని గూర్చి అద్భుతమైన, అతి ప్రాముఖ్యమైన, ప్రేరణాత్మకమైన సందేశాలను అందిస్తూ వచ్చాడు. క్రైస్తవ గృహ నిర్వాహకత్వము మరియు దాతృత్వాలను గూర్చి పౌలు ఫిలిప్పీ నుండి ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు కొరింథీయులకు వ్రాశాడు.
పౌలు మాసిదోనియ సంఘస్థుల నుండి అందుకున్న సహాయముతో పౌలు కొరింథీ సంఘ పరిచర్యను జరిగించాడు. కొరింథీ విశ్వాసుల ఆత్మీయ ప్రయోజనార్థం పౌలు ఫిలిప్పీ సంఘస్థులు అనుసరించిన దాతృత్వ నమూనాలను కొరింథీయులకు తెలియజేస్తూ యెరూషలేములో శ్రమపడుతున్న పరిశుద్ధుల అవసరతల కొరకు సహాయము చేయవలసిందిగా ప్రోత్సహించాడు. ఈ విధంగా పౌలు మాసిదోనియుల దాతృత్వ నాణ్యతను లేక స్వేచ్ఛను లేక ఔదార్యాన్ని, వారి నమ్మకత్వాన్ని, గృహ నిర్వాహకత్వాన్ని, ఆర్థిక వ్యవహారాల్లో వారి యథార్థతను కొరింథీ విశ్వాసులకు తెలియజేశాడు. మేమెంత విస్తారమైన ధర్మము విషయమై పరిచారకులమై ఉన్నాము గనుక దానిని గూర్చి మా మీద ఎవడునూ తప్పు మోపకుండా మేము జాగ్రత్తగా చూచుకొనుచు ప్రభు దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును యోగ్యమైన వాటిని గూర్చి శ్రద్ధగా ఆలోచించుకొనుచున్నాము. విస్తారమైన ఆ కానుకల నిమిత్తమై పౌలు ఎంతో నమ్మకత్వాన్ని, ఉత్తరవాదత్వాన్ని కలిగి ఉన్నాడు. కొరింథీ పత్రికల ప్రస్తావనను ముగించి ముందుకు వెళ్ళకముందు చివరి భాగాల్లో పౌలు కొరింథీ విశ్వాసుల ఆత్మీయ క్షేమాభివృద్ధి నిమిత్తము మాట్లాడుతూ, ఒకవేళ నేను వచ్చినప్పుడు కలహములను, అసూయయు, క్రోధములు, కక్షలను, కొండెములను, గుసగుసలాడుటలను, ఉప్పొంగుటయును, అల్లర్లను ఉండునేమో అనియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరీ చేష్టల నిమిత్తము మారుమనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచున్నాను అంటూ ఉన్నాడు పౌలు. ఈ విధంగా కొరింథీ సంఘము క్రమశిక్షణ లేని స్థితిలో ఉన్న కారణంగా పౌలు తప్ప ఇతర సువార్తికులు ఎవరు కూడా ఆ సంఘానికి వెళ్ళడానికే ఇష్టపడలేదు. అపోల్లో అయితే కొరింథీ సంఘానికి వెళ్ళడం తన నిమిత్తము దేవుని చిత్తం కాదని తెలియజేశాడు. పౌలు కొరింథీయులను హెచ్చరిస్తూ, మిమ్మును మీరే శోధించి చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలోనున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా అని వారిని స్వపరీక్షకు అప్పగించాడు పౌలు. ఈ విధంగా వారి సమస్యలకు సమాధానాన్ని లేక పరిష్కారమును తెలియజేస్తూ వారిని సరిదిద్దుతూ పౌలు రెండు పత్రికలను వ్రాశాడు.
ఇంతటి ప్రాముఖ్యమైన సందేశాలు నేటి మన క్రైస్తవ ప్రపంచానికి ఇవ్వబడడానికి కారణమైన కొరింథీ సంఘాన్ని బట్టి మనము దేవునికి ఎంతో వందనస్తులము. ఇక పౌలు గలతీయులకు వ్రాసిన పత్రిక అధ్యయనానికి మనం వస్తూ ఉన్నాం. నిజంగా బైబిల్ గ్రంథములోని అరవై ఆరు పుస్తకాల్లోనూ ఈ పౌలు పత్రికలు ఎంతో ప్రీతిపాత్రమైనవి. పౌలు యొక్క పత్రికలన్నీ ఎంతో ప్రాముఖ్యమైనవి, ఆచరణాత్మకమైనవి. ప్రతి పత్రిక ఎంతో విలువైనది. రోమాపత్రిక ఒకటి రెండు కొరింథీ పత్రికల్లో నుండి వేదాంత సారాన్ని, సంఘ కాపరత్వ విధానము, పరిచర్య మరియు క్రైస్తవ గృహ నిర్వాహకత్వము మొదలైన అంశాలను గూర్చి మనము నేర్చుకుంటూ వస్తున్నాం. పౌలు ఆత్మ సంబంధమైన తీవ్రత లేక ఉద్రేకము కలిగినవాడై గలతీ పత్రిక వ్రాశాడు. గలతీ పత్రికలో పౌలు గలతీయుల ఎడల కనుపరిచిన తీవ్రత లేక కోపం నీతిగల కోపంగా ఎంచబడవచ్చు. పౌలు గలతీ పత్రిక ప్రారంభంలో గలతీయులను సంబోధించిన విధానానికి, ఫిలిప్పీ పత్రికలో ఫిలిప్పీలను సంబోధించిన విధానానికి ఎంతో తేడా కనిపిస్తుంది. చివరికి ఎన్నో సమస్యలు, పాపము చోటు చేసుకున్న కొరింథీ సంఘాన్ని కూడా పౌలు పరిశుద్ధులని సంబోధిస్తూ వచ్చాడు. సువార్త పరిచర్యలో పాలు పొందడం, యేసుక్రీస్తు సహవాస ప్రేమలలో అభివృద్ధి చెందడం వంటి ఎన్నో అద్భుతమైన అవకాశాలను కొరింథీయుల ఎదుట ఉంచాడు. గలతీ పత్రికలో ఇలాంటివేవి గలతీయులకు వ్రాయబడలేదు. గలతీ పట్టణములో ఉన్న విశ్వాసులకు మాత్రమే గాక గలతీ పట్టణ పరిధిలో ఉన్న ఇతర ప్రాంతాల విశ్వాసులను కూడా ఉద్దేశించి పౌలు వ్రాశాడు. గలతీ పట్టణ పరిసర ప్రాంతాలన్నిటిలో పౌలు సువార్తీకరణ జరిగించాడు. క్రొత్త ప్రాంతములో, క్రొత్త సంస్కృతి, నాగరికతలలో ఒక సువార్తికుడు సంఘాన్ని స్థాపించి సంఘ సేవను ప్రారంభించినప్పుడు కలిగే సమస్యల్లాంటివే కొరింథీ సంఘ సమస్యలకు లేక సంఘస్థులకు ఎదురయ్యాయి. గలతీ సంఘ పరిస్థితి ఏంటంటే, మొదటిగా పౌలు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానాల సత్యములో విశ్వాసముంచడం ద్వారా కలిగే రక్షణను గూర్చి గలతీ విశ్వాసులకు ప్రకటించాడు. యేసుక్రీస్తు ద్వారా లోకానికి కలుగబోయే మహారక్షణకు మూలము దేవుని కృప అనే విషయాన్ని కూడా పౌలు వారికి తెలియజేశాడు. ఒకప్పుడు ఒక భక్తుడు దేవుని కృపను ఈ విధంగా నిర్వచించాడు.
గణిత శాస్త్ర విధానములో వివరించబడిన ఈ మాట విద్యార్థులకు లేక చదువరులకు ఎక్కువగా అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్లస్ ఏదైనా ఈజీక్వల్ట్ ఏమీ కాదు. యేసుక్రీస్తు ప్లస్ ఏమీ కానిది ఈజీక్వల్ట్ సమస్తము అవుతుంది. ఈ విధంగా దేవుని సత్కార్యాల నిమిత్తం రక్షించబడిన మన విశ్వాసానికి సత్కార్యాలు విలువనిస్తాయి. కాని దేవుని అందలి విశ్వాసమే మన రక్షణకు ఆధారము గాని మన సత్క్రియలు కావు. దేవుని కృప మనిషి విశ్వాసము ద్వారా కలుగగలిగే దేవుని రక్షణను గూర్చి పౌలు గలతీయులకు ప్రకటించినప్పుడు వారు విని రక్షణ పొందారు. అయితే ఆ పైన యూదుల్లో నుండి రక్షణ పొందిన కొందరు గలతీ విశ్వాసుల్లో ప్రవేశించి యేసుక్రీస్తునందలి విశ్వాసం మాత్రమే ఆత్మరక్షణకు సరిపోదు, ధర్మశాస్త్రానుసారమైన సున్నతి కూడా పొందాలని వారిని ఒత్తిడి చేస్తూ వచ్చారు. ఈ విధంగా కొంతమంది యూదా క్రైస్తవులైన అన్యజనులైన గలతీ క్రైస్తవులను యూదుల సాంప్రదాయానుసారంగా మార్చ ప్రయత్నించిన సందర్భంగా పౌలు గలతీ పత్రికను వ్రాస్తూ వచ్చాడు. పౌలు ఈ పత్రిక వ్రాయ ప్రారంభించినప్పటికే కొందరు సున్నతి పొందేశారు. దానితో ఎంతో ఉద్రేకానికి, కోపానికి గురి అయి ఈ గలతీ పత్రిక కొనసాగించాడు. మొదటి అధ్యాయము మొదటి ఐదు వచనాలు. మనుషుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక యేసు క్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడిగా నియమింపబడిన పౌలను నేనును నాతో కూడనున్న సహోదరులందరూ గలతీలోనున్న సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువైన యేసుక్రీస్తు నుండియు మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. మన తండ్రి అయిన దేవుని చిత్తప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దేవునికి యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఈ సంబోధన గలతీ పత్రిక యొక్క ఉపోద్ఘాతం. ఇతర పత్రికల ఉపోద్ఘాతము వంటిదిగా కాక ఎంతో చల్లగా, అంటే నిరుత్సాహకరంగా అనిపిస్తుంది. క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వానిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకాశ్చర్యమగుచున్నది అంటూ ఇక్కడ ఒక కఠినమైన సత్యాన్ని తెలియజేశాడు. అదేమంటే, మేము మీకు ప్రకటించిన సువార్తగాక మరి ఒక సువార్తను మేమైనను పరలోకము నుండి వచ్చిన ఒక దూతైనను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక.
పౌలు దేవుని గూర్చి లేక యేసుక్రీస్తుని గూర్చి సరి అయిన సత్య సమాచారాన్ని గలతీయులకు అందించాడు. తాను ప్రకటించిన సువార్త ఖచ్చితమైనదని పౌలుకు తెలుసు గనుకనే ఎంత ఖండితమైన ప్రకటన ఇవ్వగలిగాడు. అయితే పౌలు గలతీలో జరిగించిన సువార్త పరిచర్య తర్వాత తన వెనుక మరికొందరు బయలుదేరి విశ్వాసులైన గలతీయులకు వక్రమైన బోధలు చేశారు. పౌలు ఫిలిప్పీ పత్రికలో కూడా ఇలాంటి ఒక సంగతిని ఉదాహరిస్తూ వ్రాశాడు. పౌలు ఎప్పుడూ కూడా సత్య సిద్ధాంతాన్ని అనుసరిస్తూ వ్యూహాత్మకంగా పరిచర్య జరిగిస్తూ వచ్చాడు. అయితే అదే సమయంలో మరికొందరు లేచి మేము కూడా మా విధానములో ప్రకటిస్తామని తమకు తోచిన రీతిలో సువార్త ప్రకటిస్తూ పౌలు విధానాలను అంగీకరించలేదు. పౌలు చెరసాలలో వేయబడి బహిరంగంగా సువార్తను ప్రకటించలేకపోయినప్పుడు ఏదో విధంగా ప్రకటించేవారిని బట్టి వారి ఉద్దేశము ఎలాంటిదైనా ఏ విధము చేతనైనా క్రీస్తు ప్రకటించబడుతున్నందుకు సంతోషిస్తున్నాను అన్నాడు. అయితే గలతీ పత్రికలోని పరిస్థితి ఆ సందర్భం ఇలాంటిది కాదు. గలతీ విశ్వాసులకు వక్రీకరించబడిన బోధలు అందించబడ్డాయి. ఇక అరేబియా ఎడారిలో పునరుత్థాన ప్రభుతో గడిపిన అనుభవం తర్వాత పౌలు ప్రభు శిష్యులను కలుసుకున్నాడు. అరేబియా ఎడారిలో ఉన్నప్పుడు పౌలు పొందిన పునరుత్థాన ప్రభు ప్రత్యక్షత ద్వారా గలతీ విశ్వాసులకు మొదటి అధ్యాయము ఇరవై వచనములో ఈ సంగతుల విషయమై నేను మీతో అబద్ధమాడుటలేదు, దేవుని ఎదుట నిజమే చెబుతున్నానని తాను పొందిన ప్రత్యక్షతను గూర్చి తెలియజేశాడు. సిఎస్ లూయిస్ అను భక్తుడు యేసు ప్రభుని గురించి ఏమన్నాడంటే, ప్రభువును మనిషి రక్షకుడని అయినా, అబద్ధికుడు అని అయినా, లేక పిచ్చి అమాయకుడు అని అయినా అనాలి. ఇక ఇంతకు మించి ఏ నిర్ణయము చేయకుండా ఎవరు తటస్థంగా లేక అటు ఇటుగా ఉండలేరు అని చెప్పాడు. అలాగే పౌలును గూర్చి ఒక అబద్ధికుడనో లేక అతడు పిచ్చివాడనో లేక అతనికి పిచ్చి ఉన్నదనో లేక కొత్త నిబంధనకి ఒక అద్భుతమనో చెప్పవలసి ఉంటాము అని చెప్పాడు. ఈ విధంగా పౌలు అబద్ధమాడుతున్నాడా లేక వెర్రివాడా? ఈ రెండూ కాకుంటే అతడు గొప్ప దైవ ప్రత్యక్షత పొందినవాడని గ్రహించడానికిది ఒక మంచి అవకాశం. పౌలు పత్రికలు చదివేవారు ఎవరైనా ఇతనికింత సమృద్ధైన సమాచారము ఎక్కడ నుండి అందింది అని ఆలోచిస్తారు. పౌలు ప్రభు శిష్యుల వలె ప్రభుతో పాటుగా మూడేండ్లు గడపలేదు, యెరూషలేము వేదాంత కళాశాలలో చదవనూ లేదుగాని మనుషుల మూలముగానైనా ఏ మనుషుని వలనైననుగాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తలుడిగా నియమింపబడ్డానని తిరిగి మొదటి అధ్యాయము పన్నెండవ వచనములో మనుష్యుని వలన దానిని నేను పొందలేదు, నాకెవడనూ దానిని బోధింపను లేదు గాని యేసుక్రీస్తు బయలుపరుచుట వలననే అది నాకు లభించినది అని పౌలు అన్నాడు. మన వంటి అనేక సేవకులైతే ఇతర మనుషుల ద్వారా నేనీ సువార్త పనికి పంపబడ్డానని, వారు నా తలపై చేతులుంచి ఈ సువార్త సేవ నిమిత్తం నన్ను అభిషేకించి పంపారని చెబుతూ ఉంటాం. ఈ విధంగా నాకు, మీకు, మనకందరకు దైవజనుల ద్వారా లేఖనాలు బోధించబడుతూ ఉన్నాయి. నేను మీకు బోధించేది నాకు మనుష్యుల ద్వారా ఇవ్వబడింది. అయితే పౌలు గలతీయులకు బోధించిన సువార్త సత్యము ఏ మనుష్యుని ద్వారానూ కాక ప్రభు వలననే పొందానని, మనుషుల ద్వారా కాక నేరుగా ప్రభు ద్వారానే పంపబడ్డానని పౌలు ఎంతో తేటగా తెలియజేస్తూ వచ్చాడు. రెండవ అధ్యాయములో పద్నాలుగు సంవత్సరాల తర్వాత పౌలు పరిశుద్ధాత్మచే యెరూషలేముకు నడిపించబడ్డాడు. అదే సమయంలో పౌలు యెరూషలేముకు వస్తున్నాడని శిష్యులు కూడా పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకున్నారు. పౌలు యెరూషలేము వెళ్ళి ఇతర అపోస్తలులను కలుసుకున్న సందర్భాన్ని తెలియజేస్తూ, యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహించబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమనుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. వారిలాగానే తాను అపోస్తలుడనే విషయాన్ని పౌలు ఏ విధంగా రుజువు చేశాడంటే, క్రొత్త నిబంధన సంఘానికి మూల స్తంభాలుగా ఎంచబడిన కేఫా, యోహాను, యాకోబు మొదలగు వారు పౌలుకు అనుగ్రహించబడినది దేవుని కృపను వారు గ్రహించారు. ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశం, అతని మాటల భావము ఏమయుంది అని అనగా, శిష్యులు పౌలును ఒక శిష్యునిగా లేక అపోస్తలుడిగా గుర్తించడానికి గల కారణం ఏమిటంటే, పౌలు జీవితములో క్రియ చేస్తూ వచ్చిన దేవుని కృపయే కారణమయుంది. పరలోక సంబంధమైన భాషల కృపావరము, పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహించబడే ఇతర కృపావరాలు వారిలో వారిపైనున్న రీతిగానే పరిశుద్ధాత్మ దేవుడు పౌలులో కూడా ఉన్నాడనే సత్యాన్ని శిష్యులు తెలుసుకున్నారు.
యేసుప్రభు శిష్యులు మూడేండ్ల పాటు ప్రభుతో ఉండి తెలుసుకోగలిగినది పౌలు కూడా మూడేండ్ల పాటు పునరుత్థాన క్రీస్తుతో ఉండి తెలుసుకున్నాడు. పౌలు అపోస్తలుడు అనబడడానికి అతడు కలిగి ఉన్న ప్రతి రుజువు వారికి సరిపోయింది. గనుకనే పౌలు అన్యజనుల అపోస్తలుడిగా వారు సున్నతి పొందిన వారి అపోస్తలుమని చెప్పి పౌలుకు బర్నబాకు తమ హస్తాన్ని అందించారు. మనమైతే ఈ విధంగా చేస్తామేమో. పౌలు ధర్మశాస్త్ర ఉపదేశకుడిగా గమలీయేలు పాదాల వద్ద విద్య నేర్చినవాడు, సన్హెద్రిన్ సభా సభ్యుడు గనుక యూదుల దగ్గరికి పంపించి పెద్దగా విద్యార్హతలు లేని జాలరులను అన్యజనుల దగ్గరికి పంపు ప్రభువా అనే వాళ్ళమేమో. ఇక అపోస్తుల కార్యాలు మూడవ అధ్యాయములో మనం చూచినప్పుడు సన్హెద్రిన్ సభికుల ప్రశ్నలకు పేతురు యోహానులు ఇచ్చిన సమాధానాలను బట్టి, వారి ధైర్య సాహసాలను బట్టి, లేక వారిలో ఉన్న జ్ఞానాన్ని బట్టి వారు యేసుతో కూడా ఉన్నవారని గుర్తించి వారు ఎంతో ఆశ్చర్యపోయారు. ఇదే విధంగా ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయములో ఉత్తీర్ణులైన జాన్ వెస్లీ, జార్జ్ విట్ఫీల్డ్ అనువారు వేల్స్ బొగ్గు గనుల్లో పనిచేస్తూ దుమ్ము ధూళితో నిండిన కార్మికులకు సువార్త ప్రకటించారు. ఇంచుమించుగా వంద సంవత్సరాలు గడిచిన తరువాత డిఎల్ మూడీ అను భక్తుడు చెప్పులు తయారు చేసి అమ్ముతూ కొద్దిపాటి విద్య, భాష మాత్రమే కలిగి ఉన్నప్పటికీ ఉన్నతమైన సంస్కృతి, నాగరికతలు కలిగిన ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయ పండితులకు బోధించాడు. మొదట సరైన వ్యాకరణం తెలియని ఈ వ్యక్తి అమెరికా నుండి ఇంగ్లాండ్కి ఎందుకు వచ్చాడని అనుకున్న వారంతా తరువాత మూడీలో మరొక స్వరాన్ని విన్నారు. ఈ విధంగా తన కార్యాలు చేయడం దేవునికిష్టం. గొప్ప బోధకుడైన పౌలును అనాగరిక అన్యజనుల్లోనికి పంపాడు. ఇక గలతీ పత్రిక మొదటి రెండు అధ్యాయాల్లో పౌలు భిన్నమైన సువార్త లేక వేరొక సువార్త అనే దాని గూర్చి మాట్లాడాడు. పౌలు పొందిన సువార్త గాక మరి ఒక సువార్తను ఎవరు ప్రకటించినా అట్టివాడు శపింపబడునుగాక. తాను చదివిన పుస్తకాల్లో ఏదో ఒక దాన్నుండి పౌలు సువార్తను తెలుసుకొనలేదుగాని అరేబియా ఎడారిలో పౌలు ప్రభువుతో గడిపిన అనుభవం నుండియే సువార్తను గురించి తెలుసుకున్నాడు. గనుక తాను ప్రకటించిన సువార్త ఖచ్చితమైన సువార్త, సత్య సువార్తని పౌలు గలతీ పత్రికలో ఎంతో తేటగా తెలియజేశాడు. ఇతర పత్రికలు వ్రాయబడినప్పుడు పౌలుకు ఒక వ్రాతకారుడు ఉన్నాడు. సరిగా చూడలేని కారణంగా పౌలుకు మరొకరిచే వ్రాయించవలసి వచ్చింది. అయితే గలతీ పత్రికను మాత్రం పౌలు తన స్వహస్తాలతో వ్రాశాడు. పెద్ద అక్షరాలతో స్వహస్తాలతో వ్రాస్తున్నానని తెలియజేశాడు. రోమాపత్రిక సందేశానికి గలతీ సందేశము ఇంచుమించు సరి సమానమైనది. ఇక ఈ పత్రికను పౌలు ఎంతో ఉద్రేకముతో వ్రాశాడు. ఎందుకంటే పౌలు గలతీయులకు బోధించిన కృపా సువార్తను కొందరు కలుషితం చేశారు. ఇక గలతీ పత్రికను పౌలు ఎఫెసు నుండి వ్రాశాడని కొందరు, ఫిలిప్పీ నుండి వ్రాశాడని కొందరు, కొరింథు నుండి వ్రాశాడని మరికొందరంటారు. గాని సరిగా చెప్పలేదెవరు. ఈ పత్రిక పాత నిబంధనలోని న్యాయాధిపతుల గ్రంథాన్ని పోలి ఉంది. ఎలాగంటే న్యాయాధిపతుల గ్రంథంలో ఆత్మీయ భ్రష్టత్వం ఎక్కువగా కనిపిస్తుంది. ఆత్మీయ భ్రష్టత్వానికి కలిగే ఫలితాలు ఎంతో భయంకరం. ఈనాటి గొప్ప సమస్య కూడా ఆత్మీయ భ్రష్టత్వమే. అధికారికమైన, దైవ ప్రేరితమైన, ఖచ్చితమైన వాక్యము లేక సువార్త దొంగిలించబడినప్పుడు భ్రష్టత్వం అనేది ప్రాప్తిస్తుంది, సంభవిస్తుంది. దేవుని వాక్యాన్నే నమ్మలేని వారు ఇంకేం బోధిస్తారు? దేనిపై బోధిస్తారు? ఈ విధంగా సత్యాన్ని బోధించకపోవడమే జరుగుతుంది. గలతీయులో భిన్నమైన సువార్త, వేరొక సమాచారము అందించబడింది. సువార్త ఎడల ఆందోళనకరమైన అభిప్రాయాలు ఉత్పన్నమయ్యాయి. గనుక ప్రియ సోదరి సహోదరుడా, నేటి దినాల్లో కూడా దేవుని బిడ్డలకు సైతం ఆందోళన కలిగించే భిన్నమైన దుర్బోధలు చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి. అటువంటి బోధలు వినేవారికి ఆత్మీయ భ్రష్టత్వమే దాపురిస్తుంది. గనుక దేవుని సేవకులమైన మనము మన స్థానిక సంఘ విశ్వాసులను బహుజాగ్రత్తగా సత్య బోధల ప్రకారం నడిపించాలి. దుర్బోధలకు దూరంగా ఉంచాలి. లేకపోతే దేవుని బిడ్డలు కలవరపడి ఆందోళన చెంది బయటకు చెదరిపోయే ప్రమాదం ఉంది. సంఘాలలో చీలికలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి దేవుని యొక్క కృపా సువార్తను, సత్య సువార్తను కలుషితం చేసే శక్తుల నుండి మన స్థానిక సంఘాలను కాపాడుకొనుటకు ప్రభు మీకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేయుదము. పరిశుద్ధుడవైన మా తండ్రి, మీ పరిశుద్ధాత్మ ద్వారా మా సోదరీ సోదరులతో ఇంతవరకు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రియుల హృదయాల్లో మీ ఆత్మ ద్వారా విత్తుతున్న వాక్య విత్తనాలు అపవాది దొంగిలించకుండా, ఆత్మీయ భ్రష్టత్వానికి గురి చేయకుండా మీ బిడ్డలమైన మా అందరి చుట్టూ మీ ఆత్మ కంచెను ఉంచుమని, మీ వాక్యాన్ని విధేయతతో మా ఆత్మీయ జీవితాల్లోనికి తీసుకోవడానికి, మా ఆత్మీయ జీవితాలకు అన్వయించుకోవడానికి కావలసిన మనసులు మాకు దయచేయమని, ఈ ప్రత్యేక గలతీ పత్రిక వర్తమానములు మా శ్రోతలకు మిక్కిలి ఆశీర్వాదకరంగా చేయమని, ఈ వర్తమానముల ద్వారా మీరే మహిమపరుచుకొమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాము పరమతండ్రి, ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత, కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి నాలుగు, సికింద్రాబాద్ ఐదు సున్నా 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 ఒకటి ఏడు. మా email I D Telugu V P at radio eight eight two dot com.